హలో అండి, తొందరలో మనకి రథసప్తమి రాబోతుంది. రథసప్తమి రోజు సూర్యభగవానుణ్ణి చిక్కుడుకాయలతో చేసిన రథంలో పెట్టుకొని పూజిస్తాం కదా. అలా కాకపోయినా పూజలో చిక్కుడుకాయలతో ఈ విధంగా రథాన్ని చేసి పెట్టుకుంటే చాలా మంచిది, ఖచ్చితంగా పెట్టుకోవాలి కూడా. అయితే సింపుల్గా చిక్కుడుకాయలతో ఏ విధంగా రథాన్ని చేయాలో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. రథం చేసుకోవడానికి మనకు ఏడు చిక్కుడుకాయలు అవసరం ఉంటుందండి. అలాగే కొన్ని టూత్ పిక్స్ కూడా తీసుకోండి. అన్ని చిక్కుడుకాయలు ఒకే సైజులో ఉండేలా చూసుకోండి, లేదంటే రథం సరిగ్గా రాదు. సో ఈ విధంగా ఏడు చిక్కుడుకాయలను తీసుకొని టూత్ పిన్ సహాయంతో ఈ విధంగా గుచ్చుకోండి. మనకి ఈ టూత్ పిన్ బయటికి కనిపించకుండా చిన్న చిన్న పువ్వులు ఉంటే కూడా వాటితో చేసుకోవచ్చు. టూత్ పిన్ బయటికి కనిపించకుండా పువ్వులను పిన్కి గుచ్చి తర్వాత చిక్కుడుకాయకు గుచ్చితే అందంగా కనిపిస్తుంది రథం. అలాగే టూత్ పిన్ కూడా ఇలాగ బయటికి కనిపించకుండా ఉంటుంది. సో ప్రజెంట్ నా దగ్గర ఫ్లవర్స్ ఏమీ అవైలబుల్ లేవు కాబట్టి నేను ఊరికే రథం చేసి చూపిస్తున్నాను. సూర్యదేవుని రథానికి ఏడు గుర్రాలు ఉంటాయి కదా, ఆ విధంగా ఏడు చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేసి ఇందులో సూర్యదేవుని ప్రతిబింబం ఉంటే అది పెట్టుకొని పూజించుకోవచ్చు. లేదంటే మామూలుగా ఫోటో పెట్టుకొని పూజించుకుంటాం కదా, అక్కడ పూజలో ఈ చిక్కుడుకాయ రథాన్ని పెట్టి ఈ రథాన్ని కూడా పూజించాలి. రథసప్తమి రోజు ఒక ప్లేట్ తీసుకొని అందులో చిక్కుడు ఆకులను పెట్టి ఆ ఆకుల మధ్యలో ఈ రథాన్ని పెట్టి గంధం కుంకుమతో అలంకరించి పువ్వులతో అలంకరించి పూజలో పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కింద రెండు చిక్కుడుకాయలు, మధ్యలో రెండు, పైన మూడు ఈ విధంగా గోపురం లాగా పెట్టి టూత్ పిన్తో వాటికి గుచ్చి సెట్ చేయాలి. టూత్ పిన్ ఇక్కడ బయటికి కనిపిస్తుంది కదా, అందుకే నేను చిన్నగా చేసి పెడుతున్నాను. మీ దగ్గర పువ్వులు ఉంటే బయటికి కనిపించే టూత్ పిన్నికి అటు ఇటు రెండు వైపులా పువ్వులను గుచ్చండి, అప్పుడు ఇంకా అందంగా కనిపిస్తుంది. సో నేను ఎక్స్ట్రా ఉన్న టూత్ పిన్ని తీసేస్తున్నాను. ఈ సంవత్సరంలో అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో రథసప్తమి ఫిబ్రవరి నాలుగవ తేదీన మంగళవారం రోజున వస్తుంది. మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథినే రథసప్తమిగా జరుపుకుంటాం. ఈ రోజున సూర్యదేవునికి విశేషంగా పూజలు జరుపుకుంటాం. రథసప్తమి రోజు తెల్లవారుజామునే సూర్యోదయం కాకముందే ఈ పూజని మనం పూర్తి చేసుకోవాలి. ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకుని ఈ విధంగా చిక్కుడాకుల మధ్యలో చిక్కుడుకాయలతో చేసిన రథాన్ని పెట్టుకొని ఆ రథంలో సూర్యదేవుని ప్రతిబింబాన్ని ఉంచుకొని లేదా ఒక ఫోటోని ఏర్పాటు చేసుకొని షోడశోపచార పూజని పూర్తి చేసుకోవాలి. పూజా విధానం మరో వీడియోలో చూద్దాం. Thanks for watching.